నేనైతే ఫస్ట్ టైం అండి ఇలాగా ఫిషెస్కి అయితే feed వేయటం. నాకైతే చాలా బాగా అనిపించింది. హాయ్ అండి, welcome back to our channel Kalpana's basket. మాది విలేజ్ అయినా కూడా నేను ఎప్పుడు ఇలాగా fish పాండ్ దగ్గరికి వెళ్ళేసి feed అయితే చేయలేదండి. ఇదైతే నాకు ఫస్ట్ టైం. ఈ ప్లేస్ వచ్చేసి bhimavaram కి దగ్గరలో ఉంటుంది. అయితే మేము వెళ్ళిన కరెక్ట్ టైంకి వచ్చేసి అక్కడ ఫిషెస్కి feed అయితే వేస్తారంట. సో అది వచ్చేసి మనం Boat లో వెళ్ళి వేయాలి. ఇప్పుడైతే టైం అరౌండ్ 11:30 అయింది మార్నింగ్. సో ఎండ కూడా చాలా ఎక్కువగానే ఉంది. అయితే ఈ ఫిషెస్కి feed వచ్చేసి Boat లో వెళ్ళేసి వేయాలన్నమాట. అది ఈ పాండ్ వచ్చేసి చాలా పెద్దది, 16 ఏకర్స్ అంట. అయితే వాళ్ళు ఇంకా feed మిక్స్ చేస్తూ ఉన్నారు. సో అందులోపల నేను వచ్చేసి కొద్దిగా feed తీసుకొని నా చేతికి అందినంత దూరం అయితే నేనైతే వేస్తూ ఉన్నాను. నాకైతే వెళ్ళాలని ఉంది, మళ్ళీ వెళ్ళకూడదని ఉంది. ఎందుకంటే లోపల అంటే మనకి ఆ పాండ్ అంతా తిరగడానికి వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ పట్టద్దంట. ఎండ చూస్తే చాలా ఎక్కువగా ఉంది, దట్టు నాకు వచ్చేసి ఫీవరు. సో ఎలాగా అనిపిస్తుంది, సరే డేర్ చేసేసి అయితే దిగేసేసాను. నేను ఉండింది విలేజ్ అయినా కూడా నేను ఎప్పుడు ఇలాగా బోట్లు అయితే వెళ్ళలేదండి. దట్టు మాకు వచ్చేసేసి ఆ బీచ్ కూడా పక్కనే ఉంటుందన్నమాట, నియర్ ఒక 2 కిలోమీటర్స్ దూరంలో. నాకు తెలిసి నేను ఒక 2 టైమ్స్ ఏమో వెళ్ళుంటాను అనుకుంటా. నెక్స్ట్ ఒకసారి లాస్ట్ టైం వచ్చేసి ఆటపాకలో ఒకసారి వెళ్ళొచ్చాను, అంతే తప్ప నాకైతే ఎప్పుడు ఇలాగ బోటింగ్ ఎక్స్పీరియన్స్ అయితే అంతగా లేదు. కరెక్ట్గా బోట్ ఎక్కేంత వరకు అయితే భలే ఎండుండింది. కరెక్ట్గా మేము ఎక్కేమో లేదో కొద్దిగా అయితే ఎండ తగ్గింది. కొద్దిగా ఏం లేదు, ఒక 75% వరకు తగ్గిపోయింది. అమ్మయ్య ఇంకేముందిలే, హ్యాపీగా అలా తిరిగి చూడొచ్చు అయితే నేను అనుకున్నాను. ఫస్ట్ అయితే కొద్దిగా భయం వేసింది, కానీ తర్వాత నాకేం అంత ఏం భయం అనిపించలేదు. అయితే ఈ fish పాండ్లో వచ్చేసి అక్కడక్కడ ఈ వీటిని వచ్చేసి fish జోన్స్ అంటారంట. అంటే వీళ్ళు వచ్చేసేసి ఈ feed అంతా కలిపేసి ఉంటారు కదా, కరెక్ట్గా ఆ ప్లేస్లో వేస్తున్నారు. సో ఫిషెస్ అన్నీ వచ్చేసేసి అక్కడికి వచ్చేసి తింటున్నాయి. చూడండి, మనకి చూస్తేనే అర్థమైపోతుంది. మనం వేసిన తర్వాత ఒక 1 or 2 minutes అయితే రావట్లేదు. నెక్స్ట్ అయితే చూడండి, మనకి అక్కడ కనిపిస్తూ ఉంది కదా, అలా అనమాట వచ్చేసేసి తినేస్తున్నాయి. అయితే నేనైతే కౌంట్ చేయలేదు, కానీ ఈ fish జోన్స్ అయితే చాలానే ఉన్నాయి. అంటే నియర్లీ ఒక 7 10 వరకు ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర అనమాట. ఎంతసేపు అయితే పాండ్లో బోట్లో తిరిగేసరికి నాకు కూడా ధైర్యం వచ్చేసింది. ఇంతవరకు అయితే ఫోన్ పట్టుకోవడానికి భయం అనిపించింది, కానీ ఇప్పుడు నేను కూడా ఫోన్ తీసుకొనేసి సెల్ఫీలా తీయటం అయితే స్టార్ట్ చేసేసాను. అయినా వాటర్ లెవెల్ కూడా ఏ కిందకేం లేదు, బాగానే అంటే మనకు చేయి పెట్టిన వెంటనే తగిలేటట్టే ఉన్నాయి. అయితే నాకు కూడా మధ్యలో లేచి ఇలాగ వేద్దాం అనిపించింది, కానీ ఎక్కడ ఆ బోట్ ఇట్లా ఇట్లా అంటుంది కదా, అందుకని ఎక్కడ పడిపోతాం అనిపించింది. చూడండి, మేము ఇప్పుడు మోస్ట్లీ ఆ పాండ్ మొత్తం అంటే మిడిల్ కూడా కాదండి, ఇది 75% వచ్చేసేసాము. లాంగ్ షర్ట్ బాగా కనిపిస్తూ ఉంది కదా.
నాకైతే ఈ fish ponds గురించి అంత ఐడియా అయితే లేదు కానీ, బట్ వీళ్ళు ఎక్కడైతే feed వేస్తున్నారో అంటే ఆ fish జోన్స్లో అనమాట, కరెక్ట్గా ఒక 1 or 2 మినిట్స్లో అయితే ఫిషెస్ అన్నీ వచ్చేసేసి అక్కడికి వచ్చి తింటూ ఉన్నాయి. అయినా ఆ feed కూడా కరెక్ట్గా టైమింగ్స్లోనే వేస్తారంట, అంటే డైలీ ఒక 3 టైమ్స్ అలాగా. మేబీ వాటికి కూడా టైమింగ్స్ అలవాటు అయిపోయినాయేమో. మొత్తానికైతే ఈ పాండ్ అంతా తిరగడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి. నాకైతే ఇది చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. నార్మల్గా మనం బీచ్లో కానీ లేదంటే ఈ ఆటపాక వెళ్ళినప్పుడు కూడా ఆ బోటింగ్ కన్నా ఇదైతే నాకు చాలా నచ్చింది. ఇది వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నామన్నమాట. ఎప్పుడైతే మేము ఇంకా బయటకైతే వచ్చేసామో అప్పుడే ఎండ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఇలాగైతే ఈ పాండ్ అంతా చూసేసుకొని నెక్స్ట్ వచ్చేసి పక్కనే ఈ మామిడి తోట ఉంది. అయితే పెద్ద పెద్ద మ్యాంగోస్ ఏం లేవండి, కొద్దిగా చిన్న చిన్నవే ఉన్నాయి. అయితే కాయలు అయితే కాసేస్తున్నాయి. అక్కడికి వెళ్ళేసి చూద్దామని వెళ్తే కాయలు ఎక్కువే ఉన్నాయి కానీ ఎందుకులే అని చెప్పేసి అయితే తీసుకోలేదు. జస్ట్ వచ్చేం కదా అనేసి ఒక్కటైతే తీసుకున్నాము. పైగా ఇప్పుడు వచ్చేసి మామిడి పళ్ళు సీజన్ కదా, ఎక్కడ చూడు మ్యాంగోస్ బాగానే అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ బయట కూడా ఏదో మార్కెట్ ఉందంట. 3 కేజీలు వచ్చేసి 100 రూపీస్ అలాగా ఉంది. అయినా ఎందుకో ఆ చెట్టుకి ఒకటి తీసుకుందామని అయితే తీసుకున్నాము. ఇలాగ ఈ మామిడి పండు కూడా తీసుకొని ఆ పాండ్ కూడా ఎక్స్పీరియన్స్ చేసి ఇంత దూరం వచ్చేసి shopping వెళ్ళకపోతే ఎలా చెప్పండి. అయినా ఇది వచ్చేసి విలేజ్ అనమాట, పెద్ద ఏం లేదు. పక్కనే reliance ఉందని జస్ట్ వచ్చేం కదని వెళ్ళాము, ఏదైనా తీసుకోవాలని అయితే లేదు. దట్టు అన్ని reliance షాప్లో కల్లా ఇదేదో పెద్దదన్నారు, జస్ట్ చూద్దాము ఒక 5 to 10 minutes అనుకొని అయితే వచ్చాము. వచ్చిన తర్వాత ఏది తీసుకోకుండా అయితే ఉండలేం కదా. నాకైతే నార్మల్గా గ్లాస్ ఐటమ్స్, కప్స్ అవైతే చాలా ఇష్టం. సో అందుకని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాంటివి గ్లాస్ కంటైనర్స్ అయితే తీసుకున్నాము. అలాగే కప్స్ కూడా, అంటే గ్లాస్ కప్స్ తీసుకున్నాము. అదేంటో ఈ గ్లాస్ ఐటమ్స్ కానీ లేదంటే ఆ కప్స్ చూస్తే ఎప్పుడు వెళ్ళినా కనీసం ఒక రెండైనా సరే తీసుకొని రావాల్సిందే. ఇప్పుడైతే ఎలాగో లంచ్ టైం అయిపోయింది. సో ఇక్కడే లంచ్ చేసేసి అయితే వెళ్ళాలని అనుకుంటున్నాము. ఇలా జరిగిందండి మా pond experience and shopping experience. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket.